చాలా ఆశ్చర్యకరంగా ఉంది. పుట్టగొడుగులు కూడా ఎండు ఉంటాయా? చూద్దాం ఫ్రెండ్స్.
నేను వి చిరంజీవి. ఇప్పుడు మనం పార్వతీపురం మన్యం జిల్లా seethampeta మండలం seethampeta ఏజెన్సీలో ఉన్నటువంటి ఈ అత్యంత మారుమూల ప్రాంతమైనటువంటి ఒక ఆదివాసీ చిన్న గ్రామానికి వచ్చాం ఫ్రెండ్స్.
ఇప్పుడు మనం ఈ గ్రామంలో మనము ఎప్పుడూ చూడనటువంటి చిత్రంగా ఆశ్చర్యకరంగా ఉన్నటువంటి ఆ ఎండు పుట్టగొడుగులు చూద్దాం ఫ్రెండ్స్. ఆ ఎండు పుట్టగొడుగుల్ని వాళ్ళు ఏం చేస్తారు, అవి అసలు ఆ పుట్టగొడుగులు ఎక్కడ పుడతాయి ఏంటి, ఆ విషయాలు మొత్తం మనం ఇప్పుడు తెలుసుకుందాం ఫ్రెండ్స్.
ఎండు పుట్టగొడుగు ఫ్రెండ్స్, ఇవి ఏవో కర్రలకి పుట్టినటువంటి పుట్టగొడుగు ఫ్రెండ్స్. ఎండు పుట్టగొడుగు. పుట్టగొడుగుని తీసుకొని వీళ్ళు ఎండబెడతారు ఫ్రెండ్స్. ఎండబెట్టిన తర్వాత ఈ రకంగా వీళ్ళు నిల్వ చేసుకుని వాళ్ళ కూరలు ఏవి అందుబాటులో లేనప్పుడు వీటిని కూరలుగా వండుకొని వీళ్ళు తింటారు ఫ్రెండ్స్. ఇవే ఎండు పుట్టగొడుగులు ఫ్రెండ్స్. ఇవి ఇవి అడవిలో పుట్టిందమ్మ, ఇది అడవిలో పుట్టిందా?
అడవిలోనే పుట్టింది ఇది.
అయితే ఇప్పుడు ఇది మామూలు చెట్టుకు పుట్టిందా లేదంటే చెట్టుకు పుట్టిందా?
చెట్టుకే.
ఏం చెట్టు?
చెట్టుకి ఇది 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 చెట్టు.
ఇదా? ఇది గుగ్గిలం కదా, గుగ్గిలమేనా?
గుగ్గలు
ఇంచుమించు ఇది ఏం చెట్టు నాకైతే కరెక్ట్గా తెలియదు ఫ్రెండ్స్. ఈ ఆకారం చూసినట్లయితే గుగ్గిలం ఆకల ఆకులాగా ఉంది. ఈ చెట్టుకు పుట్టిన ఈ పుట్టగొడు ఇవి గొడుగులు ఫ్రెండ్స్, పుట్టగొడుగులు, కొక్కులు అంటారు ఇక్కడ ప్రాంతీయంగా. ఇవి చెట్టుకు పుట్టిన పుట్టగొడుగులు ఫ్రెండ్స్. అయితే ఇప్పుడు వీటితో ఇవి ఎందుకు తెచ్చుకున్నారమ్మ? ఇవి తింటారా?
తింటాము.
ఆహా. ఇవి మరి ఇప్పుడు ఇవి కూర చేస్తారా?
కూర చేస్తాం.
ఇవి ఇప్పుడు గట్టిగా ఉన్నాయి కదా ఇవి.
గత్తకి అది నీళ్ళు కాడ కూర్చోడం అది
ఆహా, నీటిలో నానబెడతారు ఒక ఒక గం
ఆయన పెట్టేసి గంత తీసి ఇలాగ చేసి ఇలా చేసి మళ్ళా గిగ్గుతోని నరకడమే.
ముక్కలు చేస్తారు.
ముక్కలు చేస్తాం.
ఆహా, చాలా బాగుంది. ఇవి ఎలా అంటే మామూలు ఇప్పుడు మామిడి కొక్కులు ఉంటాయి కదా, అలాగే ఉంటుంది అది రుచి.
అలాగే ఉంటుంది.
బాగుంది. ఇది ఫ్రెండ్స్ seethampeta ఆదివాసీ గిరిజన ప్రాంతంలో మనము పుట్టగొడుగులు అంటే సాధారణంగా ఒక రోజు రెండు రోజుల తర్వాత పురుగు పట్టి కుళ్ళిపోతాయి. కానీ ఇక్కడ ఈ ఆదివాసీ గిరిజనుల గొప్పతనం అదే ఫ్రెండ్స్. వీళ్ళు మనం ఎప్పుడూ చూడని అటువంటి కొత్త కొత్త విషయాలు మనము ఇక్కడ తెలుసుకుంటాము. ఈ సాధన చూడండి, ఇది పుట్టగొడుగు, చెట్టుకు పుట్టిన పుట్టగొడుగు. ఇది చాలా గట్టిగా ప్లాస్టిక్ లాగా ఉంది ఫ్రెండ్స్. కానీ ఇవి నీటిలో నానబెట్టి వాళ్ళు కూరలు ఏవీ లేనప్పుడు చక్కగా కూరలు వండుకుంటారు ఫ్రెండ్స్. మీకు అందరికి తెలిసిందే, పుట్టగొడుగుల్లో మంచి ప్రోటీన్స్ ఇవన్నీ ఉంటాయి కదా. ఈ రకంగా వీళ్ళు కూరలుగా ఈ ఎండు పుట్టగొడుగు అంటే, పుట్టగొడుగు అంటే ఈ కర్రకు పుట్టింది, కానీ ఈ డ్రై dry mushrooms.
ఇది ఫ్రెండ్స్ మనం చూస్తున్న ఈ విచిత్రమైన ఆశ్చర్యకరమైన ఎప్పుడూ చూడనటువంటి ఎండు పుట్టగొడుగు. పుట్టగొడుగు అంటే సాధారణంగా మనకు అందరికీ తెలుసు, పుట్టగొడుగు పుట్టిన వెంటనే ఇంచుమించుగా ఒక రెండు మూడు రోజుల్లో అది పురుగు పట్టేసి కుళ్ళిపోతుంది ఫ్రెండ్స్. కానీ వీళ్ళు ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతాల్లో వీళ్ళు అన్వేషణలో ఒక భాగంగా వీళ్ళు ఆ ఎండు పుట్టగొడుగుని, అంటే చెట్టుకు పుట్టకో పుడతాయి ఫ్రెండ్స్. ఆ పుట్టిన తర్వాత కొన్నాళ్ళు అవి ఎండిపోయి ఉంటాయి. ఎండిపోయిన తర్వాత సాధారణంగా పుట్టగొడుగు తింటామా లేదా అనేది వీళ్ళకి తెలుసు. తర్వాత ఆ ఎండిన పుట్టగొడుగుని వీళ్ళు ప్రయోగాత్మకంగా అవి నానబెట్టు లేదంటే ఉడకపెట్టు వీళ్ళు తినడం అనేది తినొచ్చు, ఏ పచ్చిది తిన్నప్పుడు ఎండుది కూడా తినొచ్చు అనే ఒక ప్రయోగాత్మకంగా కూడా కొన్ని కొన్నిసార్లు ఇటువంటి ఆహార పదార్థాలు తింటూ ఉంటారు ఫ్రెండ్స్. అటువంటి వాటిలో ఒకటి ఈ ఎండు పుట్టగొడుగు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.